Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే మిల్లి్మేకర్ కర్రీ. సో బాండీలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అయినాక మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా. సో గోల్డెన్ కలర్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అట్లా వేసి అట్లా కలుపుకొని, సో ఇట్లా రౌండ్గా రబ్ చేస్తే అందులో కలిసిపోతుంది. సో అట్లా వేసినామనుకో అల్లం వెల్లుల్లి వాసన వస్తుంది. ఓకేనా? మంచిగా అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అలా ఒక టెన్ మినిట్స్ వేడి నీళ్ళల్లో మిల్లి మేకర్స్ అలా నానబెట్టాలి. నానబెట్టినాక మనం కర్రీలో వేసుకునేటప్పుడు నీళ్ళు గట్టిగా పిండి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. సో వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మిక్స్ చేయాలి మంచిగా. మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేయండి. లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి, మంచిగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టాలి మిల్లి మేకర్స్, లేకపోతే అడుగంటుకుంటుంది. సో స్టవ్ ఆఫ్ చేసినాక చూడండి ఎలా ఉందో ఒకసారి కలుపుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసుకొని కొంచెం సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేసినాం అనుకో మంచిగా కొంచెం చిక్కగా అవుతుంది. సో ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను ట్రై ట్రై చేస్తాను. సరే, ఇంకా వే కర్రీస్ వేరే వేరే వీడియో ఇవ్వండి అక్క ఇవ్వండి అక్క అని మీరు కామెంట్ చేస్తే నేను అవి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎలా వచ్చిందో ఈ కర్రీ కామెంట్ చేయండి, మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే లైక్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. సో ట్రై చేసి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఓకేనా? Subscribe, like, share and comment.